హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనమైతే మంచూరియా చేసుకుందాం, veg Manchuria. వెజ్ మంచూరియా కావాల్సింది ఇది చిన్నగా తరుక్కుందాం. ఫస్ట్ అయితే ఈ క్యారెట్ అయితే చిన్నగా తురుముకుందాం, గ్రేటర్లో గ్రేటర్తో తురుముకుందాం. తురుముకున్న తర్వాత క్లీన్ మంచిగా క్లీన్ చేసుకొని తురుముకుందాం. తురుముకున్న తర్వాత చూపిస్తాం. ఇంకా ఇదైతే చిన్నగా తరుక్కున్న క్యాబేజీ. క్యాబేజీని అయితే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ఏమన్నా వస్తే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా చిన్నగా తరుక్కోవాలి. ఈ మనం క్యారెట్ని కూడా ఇట్లా గ్రేట్ చేసుకోవాలి మంచిగా, చాలా చాలా సన్నగా చాలా బాగా వస్తుంది. ఈ రెండింటిని అయితే ఒక ప్లేట్లో వేయ ఒక బౌల్లో వేసుకోవాలి. కలుపుకోవడానికి ఈజీగా ఉండడానికి ఇది బాగుంటుంది. మంచిగా ఇట్లా కొంచెం పెద్దదే తీసుకోవాలి, ఎందుకంటే మనకు మంచిగా కలుపుకోరావడానికి. ఇట్లా కొంచెం పెద్ద పెద్దవి ఉంటే తీసేసుకోవాలి, ఎందుకంటే మనకు బాల్స్ చేయడానికి మనకు ఫాస్ట్ ఫుడ్స్ వాళ్ళంత సన్నగా రాదు కదా. కొంచెం ఇట్లా పెద్దగా వచ్చిన వాటిని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే ఇది కూడా వేసుకోవాలి, క్యారెట్ కూడా, తురుముకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం కార్న్ఫ్లోరు కార్న్ఫ్లోర్ ఈ గిన్నెలను అయితే ఒక్క టేబుల్ స్పూన్ అయితే తీసుకోవాలి. ఇది తర్వాత అవసరం పడుతుంది. ఒక్క టేబుల్ స్పూన్ అయితే తీసుకోవాలి. ఇది ఒక కప్పు, ఈ ఒక కప్పు అయితే తీసుకున్నా నేను. ఈ బియ్యం అది ఇది మైదా పిండి. ఈ మైదా పిండి కూడా అంతే, కప్ అంటే దీంతో మూడు టేబుల్ స్పూన్లు అవుతుంది, మూడు లేదా నాలుగు, మీ ఇష్టం ఎంత వేసుకోండి. కొంచెం ముద్దగా రావాలి మనకు, సరిపోతుంది. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఒక టీ స్పూను ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, టీ స్పూను నేను చికెన్ మసాలా వేస్తున్నా. మీకు నచ్చకపోతే ఏదైనా వేసుకోండి మసాలాకు సంబంధించింది. నాకైతే చికెన్ మసాలా బాగా ఇష్టం కదా, అందుకే అది వేసుకుంటున్నా. ఒక టీ స్పూను మిరియాల పొడి. ఇంతే, ఇంకా మనం వేసుకునేటి ఏం లేవు. ఇంకా ఇదైతే ముద్దొచ్చే వరకు మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు అయితే ఏం పట్టాయి అనుకుంటారా, కొంచెం చిలకరించుకుంటే చిలకరించుకోండి మీరు. ఇగో బౌల్ మా మూకుడు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నా. ఇట్లా కొంచెం పిసుకుంటా పిసుకుంటా చేసుకోవచ్చు. కొంచెం పడుతుంది కావచ్చు, నీళ్ళు పడితే వేసుకోండి. ఇట్లా మంచిగా పిసుక్కోవాలి దీన్ని. ముద్ద రావాలి మనకు, అంతే. మనకు ఉండలు కట్టుకోవడానికి వీలుగా ముద్ద వస్తే మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా బాల్స్ అయితే చేసుకోవాలి. ఇగో ఇట్లా బాల్స్ అయితే చేసుకోవాలి. ఇట్లా బాల్స్ చేసుకొని ఇప్పుడు నూనె బాగా కాగద్దు, నూనె బాగా కాకముందే వేసుకోవాలి. ఇది ఇంకా అసలే కాగలేదు. కొంచెం పెద్ద పెట్టిన స్టవ్ అయితే. ఇట్లా మనం తీసుకొని కూడా ఇగో ఇట్లా వేసుకోవచ్చు. వీటికి పర్ఫెక్ట్ షేప్ రావాలని ఏముండదు. ఇట్లా తీసుకొని ఇట్లా అనుకొని వేసుకోవాలి.
ఇప్పుడు మంట అయితే చిన్నగా పెట్టుకోవాలి, లోపల నుంచి ఉడకాలన్నమాట. ఈ వర్షం పడుతుందని వేడి వేడిగా తిందామని చేసుకుంటున్నా. ఏదైనా ఇష్టం ఉంటే కష్టం అనిపించదు కదా, అందుకే నాకు చాలా ఇష్టం ఇవి. అందుకే నేర్చుకున్నా, చేయడం నేర్చుకొని చేసుకుంటాను నేను. ఎప్పుడు ఇక ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడే చేస్తాం అన్నట్టు చేసుకుంటాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. లైక్ చేసి చూడండి. మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి చూస్తే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది అన్నమాట. మీ ఒక్క లైక్తో నాకు ఇంకొంతమందికి ఈ వీడియో చేరుతుంది అన్నమాట. మీ ఒక్క లైక్ తోటి ఈ వీడియో ఒక పది మందికి చేరుతుంది. దీనికైతే లైకులు బాగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరైతే మంచిగా ఇట్లా ఆన్ చేయగానే లైక్ అయితే కొట్టి చూడండి.
నేను ఇట్లాగో ఇట్లాంటివి మంచిగా చేస్తాను తెలుసు కదా. మీరు చూ ఇంతకు చూసిన వాళ్ళు అయితే, చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాము మీ వీడియో అనుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇంకొక వాయి కూడా వేసుకుందాము. ఇదిగోండి బాల్స్ అయితే మనకు ఈ కలర్ ఈ కలర్లో రావాలి. చూస్తున్నారా? ఇదిగోండి ఈ కలర్లో రావాలి. ఇంకా ఇవి కూడా వేసుకున్నాం, మళ్ళీ ఇంకొక బ్యాచ్ కూడా వేసుకున్నా. ఇవి కూడా ఈ కలర్ రావాలి. ఈ రెండు మంచిగా వేగిన తర్వాత ఇంకా ప్రాసెస్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత నూనె మొత్తం ఇళ్ళకెళ్ళి తీసుకొని ఇవన్నీ వేయించుకున్నాం మనం. నూనె మొత్తం తీసేసుకొని ఒక రెండు స్పూన్లంతా నూనె ఆయిల్ అయితే దీంట్లో ఉంచుకోవాలి. ఉంచుకొని ఆయిల్ కాగనివ్వాలి. కాగని కాగనిచ్చి ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లి ముక్కలు వేగుతుండగా ఇదిగోండి పచ్చిమిర్చి, ఈ రెండు వే వేగుతున్నాయి కదా. ఇప్పుడు చిన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటాయి. చిన్నగా కట్ చేసుకున్నప్పుడే మనకు మంచిగా ఉంటుంది. కొంచెం పెద్ద మంటే పెట్టుకోవాలి. ఈ బాల్స్ అయినాక కొంచెం టేస్ట్ చూసుకోవాలి. ఇందులో ఉప్పు ఎక్కువ ఉంటే దీంట్లో కొంచెం తక్కువ వేసుకోవాలి, ఇందులో తక్కువ ఉంటే దానిలో ఎక్కువ వేసుకోవాలి. రెండు సమానమయ్యేటట్టు చూసుకోవాలి, సెట్ చేసుకోవాలి అంతే, ఏం లేదు. కానీ చాలా బాగా కుదిరినాయి ఇవైతే. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసిన మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎట్లుంటుంది వెజ్ మంచూరియా అట్లనే వచ్చింది. ఇంకా ఇది కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ప్రాసెస్ అంతా చూడండి, చూసి మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక చిన్న లైక్ అయితే చేసి చూడండి. మనం ఇట్లా టాప్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది ఉల్లాకు, ఉల్లాకు కూడా వేసుకోవాలి.
వీటికి సరిపోయింది సాల్ట్. ఇంకా దీనికి సరిపోవాలి కదా, మనకి సాస్కి సరిపోవాలి కదా, దాన్ని కూడా వేసుకుందాము. ఒక్క హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నా నేను. హాఫ్ టీ స్పూన్ సరిపోద్ది అనుకుంటున్నా. I I hope బాగా వస్తుందని నేనైతే అనుకుంటున్నా. నేను ఇంతకు చేసిన కదా, బాగా వచ్చింది. ఇప్పుడు కూడా బాగా రావాలని కోరుకుంటున్నా. మనం ఎప్పుడైనా వంట చేసేటప్పుడు బాగా వస్తుంది, బాగా రావాలి అని అనుకోవాలి. అప్పుడే మనకు వంటలు అనేటివి కుదురుతాయి. ఎప్పుడు అమ్మో ఎట్లొస్తుందో అమ్మో ఎట్లొస్తుందో అనుకుంటే అసలు కుదరవు అవి. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చెయ్యండి వంటలు. కొంచెం ఇంట్రెస్ట్ పెడితే మంచిగా వస్తాయి. ఏముందిలే అనుకుంటే అవి అట్లనే ఉంటాయి, ఏముందిలే అన్నట్టే ఉంటాయి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ స్టార్ట్ చేసుకోవాలి. ఇదైతే మంచి చిక్కదనం వస్తుంది మనకు, కర్రీకి కూడా మంచిగా టేస్ట్ని ఇస్తుంది. కొన్ని కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. చూసారా ఎట్లా వస్తుందో? ఇంకా కొంచెం పల్చగా కలుపుకోవచ్చు మనము కార్న్ఫ్లోరు. ఇవన్నీ వేసుకున్నాక కూడా మనం ఇప్పుడు వేసుకోవచ్చు, నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు రెడ్ చిల్లీ సాసు ఒక్క స్పూను, గ్రీన్ చిల్లీ సాసు ఒక రెండు స్పూన్లు. మీ ఇష్టం, మీకు టమాటా కెచప్ ఉంటే కెచప్ వేసుకోవచ్చు, లేదంటే సాస్ ఉంటే సాస్ వేసుకోవచ్చు, ఏదైనా ఏం కాదు. ఒక రెండు స్పూన్లు, రెండు టీ స్పూన్లు. ఈ టీ స్పూన్ చూసిల్లు కదా, రెండు టీ స్పూన్లు. సోయా సాస్ కూడా ఒక్క టీ స్పూన్, ఎక్కువ ఏం అవసరం లేదు.
ఈ వెనిగర్ కూడా ఒక్క టీ స్పూన్ అంతే. మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ టేస్ట్ రావాలంటే ఇవన్నీ వేసుకోవాలి. ఇదిగోండి సాస్ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. కొంచెం నీళ్ళు వేసుకుంటే ఏంటంటే మనకు ఈ మనకు బాల్స్కి ఈ సాస్ అనేది పడుతుంది అన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే మంచిగా ఉడకనిద్దాం. ఇంకా ఇది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బాల్ అన్నింటినీ వేసుకోవాలి. ఈ సాస్ అయితే దీనికి పట్టుకోవాలి మంచిగా, ఈ బాల్స్ అన్నిటికీ పట్టుకోవాలి. కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకొని చూడండి, బాగుంటుంది. డ్రైగా కాకుండా కొంచెం వెట్టుగా, మరీ డ్రైగా కాకుండా కొంచెం వెట్టుగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం దీంట్లో ఉడకనిద్దాం. చిన్న మంట పెట్టుకోండి, ఉడికేటప్పుడైతే చిన్న మంట పెట్టుకోండి. వీటికైతే మనకు మంచిగా బాల్స్కి అయితే ఇదంతా మంచిగా పట్టాలి. పట్టినప్పుడే మనకు బాల్ లోపలికి పోతుంది. కొంచెం బాల్ అన్నది మనకు ఈ వెజ్ మంచూరియా ఉంది కదా, అది పీల్చుకుంటుంది. పీల్చుకొని లోపల మంచిగా తయారవుతుంది. చూడండి వెట్టు వెట్టుగా ఎంత బాగా వచ్చిందో. డ్రైగా ఉండకూడదు, డ్రైగా ఉంటే అంత బాగోదు. నేనైతే ఇట్లనే నచ్చుతుంది నాకైతే, నేనైతే ఇట్లనే చేస్తా, చాలా బాగుంటుంది. నేను వేసిన నేను ఏమేమి వేసినానో చూసి మీరు కూడా ఇవి ఇట్లా అంటే ఇట్లా వేసుకొని చేసుకొని చూడండి, మీకు కూడా బాగా వస్తుంది.
ఇదిగోండి ఎంత బాగా వస్తుందో, ఎంత బాగా వచ్చిందో చూడండి. మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగానే ఉంది కదా. ఇట్లా టాస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా మనం వెజ్ నూడిల్స్, veg Manchuria చేసుకోవచ్చు. చెప్పిన కదా ఇంట్రెస్ట్ అని అన్నీ నేర్చుకున్నా, మీకు ఒక్కొక్కటిగా చూపిస్తా. ఇప్పుడు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వేడికే మంచిగా అవుతుంది. వేడి ఉంటుంది కదా మన మూకుడికి, ఈ వేడికే మంచిగా అవుతుంది. ఒక రెండు నిమిషాలు ఆగి అయితే నేను దీంట్లో వేస్తా సర్వింగ్ బౌల్లో. ఇదిగోండి, మనకు కావాల్సినప్పుడు ఇంకా మూత పెట్టుకోవాలి. కావాల్సినప్పుడు కొంచెం వేడి చేసుకొని తింటే సరిపోతుంది. ఇదిగోండి మన వెజ్ మంచూరియా చాలా బాగా రెడీ అయిపోయింది. నేను తింటా చూడండి, కాలుతుంది అనుకుంటాను నేనైతే. చాలా బాగుంది. మీరు కూడా వేసుకోండి, తినండి, అంత బాగుంది. ఇంకా నేను తింటూనే ఉంటాను. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sathyavathi Bandari YouTube channel. ఇంత మంచి మంచి వంటలు చేసి చూపించడానికి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, తప్పదు. ఇంకా నేను ఉంటాను, తింటాను కూడా. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.